ముందుగా సాయిరాం జూనియర్ కాలేజ్ వార్షికోత్సవం 9వ వార్షికోత్సవంగా యజమాని అందరికి కూడా శుభాకాంక్షలు. చాలా బాగా జరుగుతుంది ఈరోజు యాన్యువల్ డే ఇక్కడ అంతా కూడాను. అందరూ కూడా ఈ కాలేజ్ అంతా ఓన్లీ ఆడపిల్లల కోసం పెట్టున్నారు అంతా కూడాను. చాలా బాగుంది అంతా కూడాను. మంచి ఎడ్యుకేషన్ అందిస్తున్నారు. పిల్లలంతా కూడా చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు ఈ రోజంతా కూడాను. చాలా అంటే ముందు అభినందనలు వాళ్ళందరికీ కూడా, యాజమాన్యం అందరికీ కూడా అంతాను.
సాయిరాం జూనియర్ కాలేజీ 9వ వార్షికోత్సవానికి నన్ను ఆహ్వానించినందుకు వారికి, మాస్టర్ గారికి, అందరికీ ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అట్లానే వాళ్ళు ఈ 9 సంవత్సరాలు దిగ్విజయంగా పిల్లలకి బైపీసీ, ఎంపీసీ రెండు గ్రూపుల్లోనూ బాగా చదువులో మంచి స్థితికి తీసుకొచ్చినందుకు, అట్లానే వాళ్ళు థర్డ్ క్యాంపస్ కూడా స్టార్ట్ చేస్తున్నారు. ఆ థర్డ్ క్యాంపస్ కూడా అతి త్వరలోనే స్టార్ట్ అయ్యి వాళ్ళు ఇంకా మంచి స్టేజ్కి వెళ్ళాలని కోరుకుంటూ, అట్లానే ఈ సాయిరాం జూనియర్ కాలేజ్లో only for girls campus start చేసి, ఎక్కడ వేరే కాలేజ్ ఏది లేదనుకుంటా, సాయిరాం జూనియర్ కాలేజ్ ఒకటే అనుకుంటా ఓన్లీ ఫర్ గర్ల్స్కి, మిగతా అన్నీ కూడా కంబైన్డ్. సో అట్లానే సాయిరాం జూనియర్ కాలేజ్ ఇంకా ఉన్నత స్థితికి వెళ్ళాలని కోరుకుంటూ మాస్టర్స్ అందరికీ, టీచర్స్ అందరికీ, అట్లానే స్టూడెంట్స్కి అందరికీ ఈ ప్రోగ్రాం నన్ను ఆహ్వానించినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరూ డాక్టర్స్ కావాలనే కోరుకుంటాను న్యాచురల్గా, ఎందుకంటే మంచి బాగా యాక్చువల్గా ఏంటంటే బైపీసీ, ఎంపీసీ రెండు గ్రూపులు ఉన్నాయి. బైపీసీ చదివిన వాళ్ళందరూ డాక్టర్స్ అవ్వాలి, అంతకుమించి వేరే మార్గం ఏం లేదు. అంటే యూజువల్గా సైన్స్ గ్రూప్ కాబట్టి సో అందరూ మంచిగా డాక్టర్స్ అయ్యి అందరినీ ఏమంటారు ప్రజలకి సేవ చేయాలని కోరుకుంటూ, అట్లానే ఎంపీసీ చదివిన వాళ్ళు కూడా కంప్యూటర్ సైన్స్లో కానీ మిగతా బ్రాంచెస్లో కానీ వాళ్ళ వాళ్ళ ఉన్నత స్థితికి వెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మా సాయిరాం జూనియర్ కాలేజీ యొక్క 9వ వార్షికోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ ముందుగా మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాము. మొట్టమొదటిగా ఒంగోలు పట్టణంలో ఓన్లీ ఫర్ గర్ల్స్ అనే కాన్సెప్ట్ తోటి మేము జూనియర్ కాలేజీని ఎస్టాబ్లిష్ చేశాం. ఇప్పుడు 9వ సంవత్సరం వార్షికోత్సవం ఘనంగా నిర్వహించుకుంటున్నాం. మరి ఈ విధంగా మాకు 3వ క్యాంపస్ కూడా ఈ సంవత్సరం మేము స్టార్ట్ చేయబోతున్నాము. మరి దీన్ని అందరికీ ఆదరిస్తున్నటువంటి ప్రకాశం జిల్లా వాసులకి, మా పూర్వ విద్యార్థులకి, మరి అన్ని స్కూల్ యొక్క మేనేజ్మెంట్లకి, టీచర్లు అందరూ కూడా దీనికి పూర్తి సహకరిస్తున్నారు. కాబట్టి మాకు మంచిగా ఈ స్ట్రెంగ్త్ రావటం కానివ్వండి, మంచి వాతావరణంలో మేము కాలేజీ నిర్వహించగలటానికి కానీ జరుగుతూ ఉంది. కాబట్టి వాళ్ళు చూపించినటువంటి ఆదరాభిమానాలు అందరికీ కూడా మేము ఎప్పుడు కృతజ్ఞులుగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ, ఈ సంవత్సరం జిల్లాలో మొట్టమొదటిగా ఈ ప్రకాశం జిల్లాలో ఏ కాలేజీ సాధించలేనటువంటి విజయాన్ని మా సాయిరాం సొంతం చేసుకుందని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాం.
మీరు ఉంటుంది పోండి, ఫాలో అవ్వండి. ఓకే,
మొట్టమొదటిగా డైరెక్ట్ ఇంటర్మీడియట్ నుంచి గవర్నమెంట్ మెడికల్ సీట్ సాధించడం అనేటువంటిది అది మా శ్రీ సాయిరాం జూనియర్ కాలేజీకి ఉన్నటువంటి ప్రత్యేక విజయంగా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇలాంటి ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా ఇంజనీరింగ్లో కానివ్వండి, జేఈ మెయిన్స్లో కానివ్వండి, నీట్లో కానివ్వండి, ప్రతి సంవత్సరం కూడాను మంచి అత్యుత్తమ ఫలితాలు సాధిస్తున్నారు. మరి మా యొక్క స్టాఫ్ అందరూ కూడాను నిబద్ధతగా పనిచేస్తూ పూర్తి సహకారాన్ని అందించడం వల్లనే మేము ఈ ఫలితాన్ని సాధించగలుగుతున్నాం. ఈ సందర్భంగా వారికి కూడా మా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. మాకు ఆదరాభిమానాలు ఇస్తున్నటువంటి ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ కూడాను కార్పొరేట్ యొక్క పోటీని తట్టుకొని మేము నిలబడటానికి పూర్తిగా మాకు సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్క స్నేహ బృందాలకు కానివ్వండి, మరి టీచర్లకు కానివ్వండి, అందరూ కూడా మేము మరొక్కసారి మేము ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. మంచి హాస్టల్ వసతులతోటి, మంచి క్రమశిక్షణ వాతావరణంలోను, మంచి అనుభవం కలిగిన అధ్యాపక బృందంతో మేము ఒక అకాడమిక్ ప్రోగ్రాం తోటి మేము ముందుకెళుతూ ఉన్నాము. ఆ యొక్క టీం వర్క్ తోటే మేము అనుకున్న ఫలితాన్ని సాధించగలుగుతున్నాము అని చెప్పటానికి సంతోషిస్తున్నాము. మరొకసారి మేము అందరూ కృతజ్ఞతలు తెలియజేస్తూ స్నేహితులకి, ఈ యొక్క వచ్చేసినటువంటి పాత్రికేయ సోదరులకి అందరికీ కూడాను మరొకసారి ధన్యవాదాలు.
శ్రీ సాయిరాం జూనియర్ కాలేజీ 9వ వార్షికోత్సవానికి విచ్చేసినటువంటి గౌరవనీయులైన తల్లిదండ్రులకు, పెద్దలకు, శ్రేయోభిలాషులకు, అధ్యాపక సిబ్బందికి మరియు మీడియా ప్రతినిధులందరికీ నా నమస్కారములు. ప్రియాతి ప్రియమైన విద్యార్థినులకు ఈ శుభ సాయంకాలపు శుభాశీస్సులు. గత సంవత్సరం మా ఫలితాల్లో అత్యుత్తమ ఫలితాలు, జిల్లాలోనే అత్యుత్తమ ఫలితాలు డైరెక్ట్గా బైపీసీలో ఇంటర్మీడియట్తో పాటు నీటులో 580 మార్కులు సాధించి గవర్నమెంట్ సీటు సాధించినటువంటి కె అమృతకి మేము ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మరొక విద్యార్థినికి డైరెక్ట్ గవర్నమెంట్ కాలేజీలో ఏజీబీఎస్సీ రావటం మరియు ఎంసెట్లో, నీట్ మెయిన్స్లో కూడా మంచి ర్యాంకులు సాధించినటువంటి విద్యార్థులందరికీ ప్రత్యేక అభినందనలు. మరి అచ్చంగా ఆడపిల్లల్ని ఎందుకు పెట్టారంటే, వాస్తవంగా మా ఆలోచనప్పుడు రాబోయే రోజుల్లో బాలికలకు మాత్రమే, అంటే స్త్రీలు కూడా సమాన ఇది అన్నిట్లో వస్తారని ఊహించి సగం వాళ్ళు ఉంటారు, సగం వీళ్ళు ఉంటారు. మన లాభాల కన్నా కూడా బాలికలైతే క్రమశిక్షణతోటి బాగా పై స్థాయికి వస్తారనే ఉద్దేశంతో పెట్టాం. ఇప్పుడు అబ్బాయిలు కూడా అడుగుతున్నారు, కానీ మా ప్రస్తుతానికి మాకు ఆలోచన లేదు. బాలికలకే ఇంకో క్యాంపస్, కొత్త క్యాంపస్ తీసుకొని దాన్ని నింపాలని చూస్తున్నాం. అలాగనే విద్య, ప్రతి వ్యక్తికి విద్యార్థి దశ అనేది అత్యున్నతమైనటువంటి దశ. ఈ దశలో విద్యార్థి పడేటటువంటి శ్రమ, నిర్ణయం అంటే వాళ్ళ నిర్ణయాలు, గోల్స్ కానీ పెట్టుకుంటే భవిష్యత్తు సంతోషదాయకంగా పూర్తి చేయగలుగుతారు. కాబట్టి ఈ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ అనేది మనం చెప్పుకుంటాం. ఇప్పుడు ఇంటర్మీడియట్ అనేది ఇది టర్నింగ్ పాయింట్ ఇన్ ఎడ్యుకేషన్. ప్రాథమిక విద్య పునాది అయినప్పటికీ భవిష్యత్తు నిర్ణయించేది ఇంటర్మీడియట్ విద్యే. ఎందుకంటే ఇంటర్మీడియట్ తర్వాత డాక్టర్ అవ్వచ్చు, ఇంజనీర్ కావచ్చు, గ్రాడ్యుయేట్ కావచ్చు, లాయర్ అవ్వచ్చు. కాబట్టి ఇలాంటి ప్రాముఖ్యత ఇంటర్మీడియట్ విద్యనే మేము ప్రధానంగా ఎంచుకొని ఈ కళాశాలని ఇంకా పురోభివృద్ధి చెందించాలని మా ఆశయం. దానికి మాకు అన్ని విధాలు సహకరిస్తున్నటువంటి మీడియా ప్రతినిధులకు కానీ, పెద్దలకు కానీ, తల్లిదండ్రులకు కానీ ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ.